ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఎల్లప్పుడూ నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నిన్ను హెచ్చించిన, దీవించిన, ఘనపరిచిన, మంచి పొజిషన్ పొజిషన్లో తీసుకెళ్ళి నిన్ను పెట్టినా కూడా నీ యొక్క భయభక్తులు తగ్గిపోకూడదు. నీ భక్తి మార్గం చెరుపుకోకుండా నువ్వు జాగ్రత్తగా ఉన్నప్పుడు దేవుని కాపుదల ఎల్లప్పుడూ నీకు నీ కుటుంబానికి దేవుడు ముందుగా ఉండి నడిపిస్తూ ఉంటాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట కదా. ఎవరికి దూతలు కావలి ఉంటారు? చెడు మార్గంలో వెళ్ళే వాళ్ళకి కాదు, యేసయ్యను ఆరాధించకుండా తిరిగే వాళ్ళకి కాదు, ఆయన సన్నిధికి రాకుండా దూరంగా పరిగెత్తే వాళ్ళకి కాదు. ఎవరికంటే ఆయన ఆరాధించే వారికి, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఎప్పుడు దూతలు కావలి ఉంటారని బైబిల్ రాయబడింది. ఒక మాట మీకు చెప్తాను. ఒక ఆయనట చాలా భక్తిపరుడు, ఎప్పుడు నిత్యం దేవుని సన్నిధిలో గడుపుతూ దేవుని ఆరాధిస్తూ దేవుని స్తుతించేవాడు. తాను పని చేసుకుంటూ అలాగే మిగిలిన సమయం అంతా దేవుని సన్నిధిలో గడిపేవాడు. ఎప్పుడు ప్రార్థన, ఎప్పుడు వాక్యంతో చక్కగా ఉంటూ అతను ఒక కలగన్నాడు. ఏంటంటే తన తన పక్కన ఇద్దరు దూతలు ఎప్పుడు ఉండటం చూస్తా ఉన్నాడు. తన ఇంటి చుట్టూ కంచె వేయబడడం చూశాడు. అమ్మో, దేవుడు నాకు ఇంత బాగున్నాడు అని సంతోషించి ఇంకా ప్రార్థన ఎక్కువ చేయడం ప్రారంభించాడు. తన పాత ఫ్రెండ్స్ ఒకసారి ఎదురుపడ్డారు. పాత ఫ్రెండ్స్ కనిపించి, ఏరా కనిపించట్లేదు, అప్పుడు మాతో ఎక్కువగా ఉండేవాడి, ఇప్పుడేంటి బైబిల్ పట్టుకున్నావు, చర్చి అంటున్నావు అంటే ఆ తన సంగతి అంతా చెప్తే వెళ్ళిపోయారంట. మళ్ళా కనిపించారు. మళ్ళా కనిపించి ఎప్పుడు చర్చి చేయరా నీకు, ఎప్పుడు ప్రార్థనైనా, మాతో టైం స్పెండ్ చేయొచ్చు కదా అని మెల్లగా టీ కొట్టు దగ్గర పిలుచుకెళ్ళారు. నెక్స్ట్ తర్వాత కలిసినప్పుడు మెల్లగా వాళ్ళకి అతని భక్తి మార్గాన్ని చెడగొట్టడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏంట్రా చర్చికి ఆదివారం కదా వెళ్ళేది, నువ్వేంటి ఎప్పుడు చర్చి అంటావు, నువ్వు పెద్ద భక్తుడురా అని హేళనాస్పదంగా మాట్లాడుతూ తనలో ఒక సిగ్గును కలిగిస్తా ఉన్నారు. అతను కూడా అవును కదా, నేను ఇంతగా ప్రార్థించడం ఎందుకు, ఆదివారం చర్చికి వెళ్తే సరిపోతుంది కదా అని మిగతా టైం అంతా ఫ్రెండ్స్తో గడపటం బట్టి దేవుడు మరి అతనుకున్న ఆ వెలుగును, అతని పక్కనున్న ఇద్దరు దూతలను మరి ఆ తనతో వెళ్లకుండా ఆపేశాడు. ఇప్పుడు తన పక్కన దూతలు లేరు, తన ఇంటి చుట్టూ కంచె లేదు. ఎప్పుడు ఉండేది? భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు, వాక్యంలో చక్కగా నడుస్తున్నప్పుడు దేవుని కాపుదల, భద్రత అనుగ్రహించబడింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా అంటే చర్చికి వెళ్ళే మార్గం చెరిపేసి తన ఫ్రెండ్స్తో మరి పేకాట దగ్గరికి, బ్రాంది షాపుల దగ్గరికి వెళ్ళడం ప్రారంభించినప్పుడు దేవుని కాపుదలను అతను కోల్పోయాడు. ఏం జరిగింది? తన ఫ్రెండ్సే భయంకరంగా కొట్టేసి తన దగ్గరున్న డబ్బంతా తీసుకుని పారిపోయారు. దానికి కాపాడబడకపోవడానికి కారణం ఏంటంటే కాపుదల లేదు కదా. తన ఫ్రెండ్స్ చెడ్డవారని కనుగొనలేకపోయాడు. మళ్ళా పాత మార్గంలో వెళ్ళడం బట్టి తన పక్కనున్న ఇద్దరు దూతలను కోల్పోవడమే కాకుండా ఇంటి చుట్టూ కంచెను కూడా కోల్పోయాడు. ఈరోజు నువ్వెలా ఉన్నావు?
జాగ్రత్త, నిన్ను పాడు చేయడానికి పాత వాళ్ళు వస్తారు. నీ భక్తి మార్గం చెరిపేయడానికి పాత ఆలోచనలు నీలోంచి పుట్టిస్తాడు. జాగ్రత్త, నీ జీవితంలో నీ భక్తి మార్గం ఎప్పటికీ చెరపబడకుండా నువ్వు బహు జాగ్రత్త కలిగి ఉండాలి. మాట్లాడు, కానీ సహవాసంలో వాళ్ళతో వెళ్ళకు. సమాధానంగా ఉండు, సహవాసంలో దేవునితో మాత్రమే కలిగి ఉండు. అటువంటి కృప, అటువంటి జాగ్రత్త మీ అందరికి కూడా అనుగ్రహించి ప్రభుని నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడానికి స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు భక్తి మార్గంలో ఎంత మాత్రం చెరిపివేయబడకుండా అయ్యా నీ యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నువ్వు కాపుదల ఉంచే దేవుడు, దీవించే దేవుడు, కనపరిచే దేవుడు, ఎత్తైన స్థలంలో కూర్చుండబెట్టే దేవుడు. అలాంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఆయన యందు భయభక్తులు కలిగించి నడిపించును గాక. ఆమేన్.